జాతీయ భద్రతను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం మానేసిందని కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్ మండిపడ్డారు. మోదీ తన 10 ఏళ్ల పాలనలో చైనాకు సంబంధించిన సరిహద్దు సమస్యలపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్ అన్నారు. 2019లో లోక్సభ ఎన్నికల్లో దేశ భద్రతను సమస్యగా సాకుగా చూపి బీజేపీ పోటీ చేసింది. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? చైనా మన సరిహద్దుల్లోకి వచ్చి ఏళ్ల తరబడి తిష్ట వేసింది. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోదు అని ఇక్కడ మీడియా ప్రతినిధులతో సంభాషిస్తూ శశి థరూర్ అన్నారు. దేశ భద్రతను ఓ బూచిగా చూపి బీజేపీ ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో పోటీ చేస్తుంటే భారత్ చైనా సరిహద్దుల్లో 65 పెట్రోలింగ్ పాయింట్లలో చైనా సైన్యం 26 అతిక్రమించింది. ఆ ప్రాంతంలోకి వెళ్ళడానికి భారత సైన్యాన్ని చైనా అనుమతించడం లేదు. ఈ విషయంలో మోదీ ప్రభుత్వం ఏమీ చేయలేదు. మన సైనికులలో 20 మంది లడాఖ్లోని గాల్వాన్ లోయలో వీరమరణం పొందారు అని థరూర్ అన్నారు. ఈ ఎన్నికల సమయంలో బీజేపీ జాతీయ భద్రత అన్న నినాదం విఫలమైంది. అందుకే కాషాయ నేతలంతా రామాలయం, హిందుత్వ సమస్యలను లేవనెత్తారు. అసలు బీజేపీకి మూడోసారి అవకాశం ఎందుకు ఇవ్వాలి అని థరూర్ అన్నారు.